హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను ఒక మంచి స్వీట్ రెసిపీ చేస్తున్నాను. సో దీన్ని అయితే అంజీర్కా మీఠా అంటారండి. సో ముందుగా హాఫ్ కేజీ అంజీర పండు తీసుకొని అరగంట వరకు లేదా 20 నిమిషాల వరకు నీళ్ళల్లో నానబెట్టండి. ఎందుకంటే అంజీర పండు కోసేటప్పుడు తెంపేటప్పుడు దాని పాలు ఏవైతే ఉంటాయో అవి పళ్ళ పైన పడిపోతాయి. సో ఒక 20 నిమిషాల వరకు అలాగే నీటిలో నానబెట్టేస్తే చేతితో రుద్ది కడిగేస్తే ఈజీగా మనకు క్లీన్ అయిపోతుంది. పండు అయితే మరీ అంత పచ్చిగా ఉండకూడదు, మరీ చేతిలో పట్టుకుంటే ఇలా మెత్తగా జారిపోయేలాగా ఉండకూడదు, నార్మల్గా ఉండాలి, ఇలా అయితే ఉండాలి. సో ఒకటిలోంచి 4 భాగాలుగా కట్ చేసుకొని వేసుకోండి. చూడండి, ఇంతకంటే ఇంకొంచెం లైట్గా పచ్చిగున్నా కూడా పర్వాలేదు, మరీ పండు ఉండకూడదు. ఈ స్టేజ్లో ఉంటే చాలు. మొత్తం హాఫ్ కేజీ కట్ చేసి వేసుకుంటాను. వేసుకొని హాఫ్ కేజీ ఈ అంజీరా పండుకు నేను ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసి దీన్ని అయితే ఒక 10 to 15 minutes అయితే కుక్ చేసుకుంటాను. పక్కన ఒక ప్యాన్ తీసుకొని ఒక చిన్న గ్లాసు నిండా షుగర్ తీసుకున్నాను. దాంతో అదే గ్లాసుతో 1.5 కంటే కొంచెం తక్కువ నీళ్ళు వేసి అది కుక్ చేసుకుంటాను. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లో ఆరెంజ్ కలర్ వేసాను. ఆరెంజ్ కలర్ వేసి మంచిగా కలిపేసుకున్నాను. ఇక్కడ పండు కూడా ఒకసారి మంచిగా కలిపేసుకోండి. సో వాటర్లో బాయిల్ అయినప్పుడు పండు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతుంది, దీంట్లో ఉన్న సీడ్స్ అన్నీ బయటికి వస్తున్నాయని అస్సలు భయపడవద్దు, ఏం కాదు. షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. హాఫ్ కంటే కొంచెం తక్కువ లెమన్ యాడ్ చేసుకున్నాను దీంట్లో. ఎందుకంటే ఈ షుగర్ సిరప్ ఏదైతే ఉందో అది చల్లారిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది, అలా కాకూడదనేసి లెమన్ యాడ్ చేసుకుంటారు. పండు కుక్ అయిందా లేదా అని చూసుకోండి. పై లేయరు తొందరగా కుక్ అవ్వదు.
65% కుక్ అయిందనుకుంటే చాలు. సో దీంట్లో వాటర్ ఉన్నా కూడా ఏం కాదు, వాటర్ మొత్తం కరిగిపోయినా కూడా ఏమీ కాదు. సో అస్సలు భయపడొద్దు.
ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ వేసుకుంటాను. సో చాలామంది ఏం చేస్తారంటే ఈ పండు డైరెక్ట్గా షుగర్ సిరప్లోనే వేసి కుక్ చేసుకుంటారు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే పండు పైన ఉన్న లేయర్ ఏదైతే ఉందో అది కుక్ అవ్వదు. సో అందుకనేసి ఫస్ట్ ఒక 10 to 15 minutes వాటర్లో కుక్ చేసుకొని షుగర్ సిరప్ యాడ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది.
అంజీరా పండులో వాటర్ మొత్తం మరిగిపోకముందే షుగర్ సిరప్ యాడ్ చేశారు అని అనుకోకండి. ఎందుకంటే ఈ పండు లేయర్ పై లేయర్ కుక్ అవ్వాలని ఆ పండు ఫస్ట్ నేను వాటర్లో బాయిల్ చేసుకున్నాను. ఇక్కడ చూసినట్లయితే మనం ముందుగా నీళ్ళు ఉండే కదా, అది కూడా మొత్తం మరిగిపోయాయి. సో దీంట్లో వేసిన షుగర్ సిరప్ కూడా మంచిగా దగ్గరకు వచ్చేసింది. సో దీంట్లో ఇప్పుడు యాడ్ చేశాను హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువ హనీ యాడ్ చేశాను. సో ఇది వచ్చేసి చెట్టు నుంచి తీసిన హనీ అండి, 4 ఇయర్స్ అవుతుంది, అందుకనేసి కలర్ కొంచెం ఇలా అయిపోయింది. మనం బయటి నుంచి కొన్న హనీ అయితే 1 ఇయర్కే మొత్తం గడ్డ కట్టిపోతుంది. సో చెట్టు నుంచి తీసిన హనీ కాబట్టి 4-5 ఇయర్స్ అయినా మనకు అస్సలు పాడవదు. సో కాకపోతే కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. సో ఈ విషయం అందరికీ తెలియదు. ఇంట్లో హనీ రియల్గా హనీ తీసుకొచ్చి పెట్టిన వాళ్ళకే తెలుస్తుంది. సో ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకున్నాను. హనీ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేశాను. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ షేర్ చేయండి. అండ్ ఇంకో మాట ఏంటంటే ఇది హైదరాబాదీ స్పెషల్ అండి. సో పెద్ద పెద్ద మనకు రిచ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళ మ్యారేజ్లో ఫంక్షన్స్లో ఈ స్వీట్ అయితే చేస్తారు. చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you so much.